ఉయ్యాల అవుతుందా? దేవుని మొత్తం దేవుని చేసిన 10 బస్తాలు.
ఏనబ్బా ఉయ్యాల జంపాల.
ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు మొంథా తుఫాన్ ముంచుకొస్తోంది. విశాఖపట్నం నుండి తిరుపతి వరకు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం క్రమక్రమంగా బలపడుతున్న నేపథ్యంలో వాతావరణంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అక్టోబర్ 27 నుండి 29 వరకు 100 కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వీచి పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. దయచేసి ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరండి. మత్స్యకారులెవరూ సముద్రంలోకి వేటకు వెళ్లవద్దు. అత్యవసర సహాయం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ 112ను సంప్రదించండి. పాత భవనాలు, చెట్లు, విద్యుత్ వైర్లు, స్తంభాల క్రింద ఉండకూడదని హెచ్చరిస్తున్నాం. వాతావరణ హెచ్చరికల కోసం APSDMA ఇచ్చే అధికారిక ప్రకటనలను మాత్రమే అనుసరించాలని, వదంతులను నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. నిత్యం ఈ ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంటుంది.
వాతావరణ శాఖ హెచ్చరిక ప్రకారం రేపు కాక ఎల్లుండు 28వ తారీఖు సాయంత్రం భారీ సైక్లోన్ రాబోతుంది. కాకినాడ తుని మధ్యలో తీరాన్ని దాటిపోతుంది అనే హెచ్చరిక మనకుంది. ఎంత స్పీడ్లో ఉండే గాలులు వీస్తాయంటే సుమారు 100 నుంచి 110, 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉందని చెప్పి హెచ్చరిక వస్తాం. కాబట్టి ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. 15 గ్రామాలు తీర గ్రామాలు ఉన్నాయి, తీర ప్రాంత గ్రామాలు ఉన్నాయి మనకి. 70 నుంచి 80 వేల మంది ఉంటా ఉన్నారు ఈ గ్రామాల్లో. ముఖ్యంగా మత్స్యకారులు చూసినట్టయితే ఒక 18 నుంచి 20 వేల మంది వరకు కూడా మత్స్యకారులు ఈ తీర ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. 2-3 అప్రమత్త లేకపోతే జాగ్రత్తలు మీకు చెప్పాలనుకున్నాను. ఒకటి, మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రం అల్లకల్లోలం ఉంటుంది, మీకు తెలియంది కాదు, మీకుంది అనుభవం. అయినప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఈ సైక్లోన్ టైంలో వచ్చే టైంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి పరిమితమై ఉండాలి. అది సుమారుగా రాత్రి భాగంలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఇళ్లల్లోనే ఉండాలి. బయట ఉన్నట్టయితే ఈదురుగాలికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లల్లో ఉండాలి.
ఎవరు కూడా బయటకు రావటానికి వీల్లేదు. అలాగే రెవెన్యూ శాఖ వారికి మనం చెప్పున్నాం ఆల్రెడీ, ప్రతి గ్రామంలో కూడా కొన్ని ఇళ్ళు ఐడెంటిఫై చేయండి, మంచినీరు పెట్టండి, కరెంటు ఉండేటట్టు చూసుకోండి, ఇవన్నీ కూడా అవైలబుల్గా జనరేటర్లు పెట్టుకోండి, పవర్ కట్టర్లు పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనం రెవెన్యూ యంత్రాంగాన్ని మనం అప్రమత్తం చేయటం జరిగింది. వాళ్ళు కూడా వెనుకుంటారు కానీ బట్ ముఖ్యంగా ఎవరు కూడా ఈ తుఫాను వచ్చే టైంలో ఎవరు కూడా బయటికి రాకూడదు. ఇది మరి మరి ఒక జాగ్రత్త. మూడవది, ఈ నిత్యావసర వస్తువులు ఏమన్నా ఉన్నట్టయితే అది తెచ్చుకోవాలి. ఎందుకంటే డిస్టర్బ్ అవుతుంది సిస్టమ్. 1-2 రోజులు మనకి కదలటానికి వీల్లేని పరిస్థితులు కూడా ఉండొచ్చు. వచ్చినట్టయితే మనకు దగ్గరగా ఇది ఎఫెక్ట్ అయినట్టే, అంటే అంత ఎఫెక్ట్ అయ్యేటట్టుగా మనకి కనిపించట్లేదు. ఎందుకంటే కాకినాడ పైన తునికి అక్కడ క్రాస్ అయ్యేటట్టు ఉంది. అంతకంటే మరి రేపటి ఫోర్కాస్ట్ మళ్ళీ కూడా మారినా మారవచ్చు, ఇది ఇంకా పైకి వెళ్ళినా వెళ్ళొచ్చు. అయినప్పటికీ కూడా జాగ్రత్తగా అందరూ కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. ఎక్కడ కూడా రిస్క్ తీసుకోకుండా మంగళవారం సాయంత్రం నుంచి కూడా ఇంటి పట్టు ఉండాలి, బయటకు పోకూడదు. మత్స్యకారులందరూ కూడా జాగ్రత్త వహించి ఎక్కడ కూడా సముద్రంలో పోకుండా ఇంటి పట్టున ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నేను కూడా సందర్శించడం జరిగింది. నీళ్లు ఇళ్లల్లోకి వస్తున్నాయి. ఆ నీళ్లు బయటికి తోడటానికి మనం ఇంజిన్లు అవి పెట్టుకోవటం జరిగింది. అలాగే రోడ్లు కూడా మునిగిపోతూ ఉన్నాయి, దాని మీద కూడా మనం ఇంజిన్లు పెడతా ఉన్నాం. తప్పనిసరిగా ఇవన్నీ చేసి యంత్రాంగం అంతా మీ వెనుకుంది, రాజకీయ వేత్తలందరూ కూడా మీ వెనుకున్నాం. ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలగకుండా ప్రజా సౌకర్యం కోసం మేమందరం కూడా ఉన్నామని చెప్పి, మేము బాసటగా ఉంటామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొంథా తుఫాను హెచ్చరిక, మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను 28వ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది.